నమస్తే, TV triple nine news కి స్వాగతం. కడప ఉక్కు కోసం జాతీయ స్థాయి ఉద్యమం చేపడతామని, కడప ఉక్కు పరిశ్రమను ప్రభుత్వ రంగ సంస్థలో సెయిల్ ఆధ్వర్యంలో నిర్మించాలని కోరుతూ, కడప ఉక్కు పట్ల కేంద్రం తీరును నిరసిస్తూ డీవైఎఫ్ఐ ఆధ్వర్యంలో దేశ రాజధాని ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద నిరసన తెలపడం జరిగిందని డీవైఎఫ్ఐ కడప జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ముడియం చిన్ని, వీరనాల శివకుమార్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహాయ కార్యదర్శి ఆదిల్, జిల్లా కమిటీ సభ్యులు ప్రసాద్, నాయకులు సురేంద్ర, పిచ్చయ్య, శివ తదితరులు పాల్గొన్నారు.
శివకుమార్, డివైఎఫ్ఐ కడప జిల్లా కార్యదర్శి. ప్రధానంగా రాష్ట్ర విభజన హామీల అమలు కోసం డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో దేశ రాజధాని ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఈరోజు ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలో ఇచ్చినటువంటి హామీల అమలులో తీవ్ర నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. గడిచినటువంటి ఇన్ని సంవత్సరాల కాలంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు దఫాల కాలంలో కడప ఉక్కుకు ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేదంటే ఈ ప్రాంతం పట్ల వివక్షత ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుందని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే వెనుకబడినటువంటి రాయలసీమ లాంటి ప్రాంతాల్లో ఇప్పటికే కరువు, వలసలు విపరీతంగా ఉన్నటువంటి సందర్భంలో, యువత ఉపాధి అవకాశాలు లేక ఆత్మహత్యలు చేసుకున్న సందర్భంలో రాయలసీమ లాంటి ప్రాంతాల్లో కడప ఉక్కు పరిశ్రమ చాలా కేంద్ర కీలకమైంది, కేంద్రమైంది అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. కానీ ఎంత భారీ పరిశ్రమ అయినటువంటి కీలకమైనటువంటి పరిశ్రమని ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం దీన్ని డివైఎఫ్ఐగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు సైతం ఈరోజు కడప ఉక్కుని ఒక ఎన్నికల మేనిఫెస్టో లాగానే ఉపయోగించుకుంటున్నారు తప్ప ఈరోజు ఉక్కు పరిశ్రమ ఏర్పాటులో చిత్తశుద్ధి లేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ముఖ్యమంత్రులు మారుతా ఉన్నారు, ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, పరిశీ శిలాఫలకాలు కూడా వచ్చినటువంటి ముఖ్యమంత్రి వేసిపోతా ఉన్నారు తప్ప ఈరోజు ఉక్కు పరిశ్రమ ఎక్కడ ఏర్పాటైనటువంటి పరిస్థితి లేదు. కేవలం టెంకాయల పరిశ్రమ లాగానే ఉంది తప్ప ఉక్కు పరిశ్రమ ఈరోజు ఉక్కు పరిశ్రమ ఏర్పాటులో ఒక్క అడుగున ముందుకైనటువంటి పరిస్థితి ప్రభుత్వాలు చూస్తా ఉన్నాం. ఇప్పుడు కేల కేంద్రంలో కీలకంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు కడప ఉక్కుకు నిధులు రాబట్టడంలో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా విభజన చట్టంలో మనకున్నటువంటి హామీ ఏర్పాటులో కడప ఉక్కుకు ఈరోజు నిధులు ఏర్పాటు చేయకోకుండా, నిధులు రాబట్టుకోకుండా, రావాల్సిన హక్కును కూడా ఈరోజు వాటా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం రాబట్టలేకపోతే ఈ ప్రాంత యువతని మోసగించినట్టే అవుతుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే రాయలసీమ ప్రాంతంలో కూటమి ప్రభుత్వానికి అత్యధికంగా సీట్లు ఇచ్చినటువంటి పరిస్థితి, ఈరోజు అత్యధికంగా సీట్లు ఇచ్చి గెలిపించినటువంటి పాపానికి ఉక్కు ఈరోజు ఉపాధి పరిశ్రమలు రాకోకుండా నిర్లక్ష్యం వహించడం అంటే ఈ ప్రాంత యువతను మరోమారు మోసం చేయడం అని చెప్పేసి డివైఎఫ్ఐగా చెప్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ కూటమి ప్రభుత్వం ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసి కడప ఉక్కుకు నిధులు రాబట్టి వెనుకబడినటువంటి రాయలసీమలో కరువుని, వలసను నివారించాలని, లేకుంటే రాబో రోజుల్లో ఒక పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.